Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. Mahaganapati మనసా స్మరామి. వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రాయలసీమ కడపలో ఎన్జిఓస్ కాలనీ ఇది. వినాయకుడు రాయలసీమ కడపలో ఎన్జిఓస్ కాలనీలో కొలువుదీరిన వినాయకుడు, వినాయక స్వామి గణపతి.
ప్రముఖ కాంట్రాక్టర్ గౌరవనీయులు మేడా మధుసూదన్ రెడ్డి గారికి ప్రత్యేక స్వాగత సుమాంజలి. వారికి డైమండ్ మధుసూదన్ డైమండ్ బాలకృష్ణ గారి చేతుల మీదుగా మేడా మధుసూదన్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతోంది. స్వామివారి ఆశీస్సులు మధుసూదన్ రెడ్డి గారికి పూర్తిగా నిండుగా లభించాలని, వారి కుటుంబ సభ్యులకు వారికి అష్టైశ్వర్యాలు చేకూరాలని కమిటీ మెంబర్స్ అందరి వైపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you sir, thank you sir.
వద్దులే పో అన్నాడు.
Meda Madhusudan Reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను sir. Thank you sir, thank you very much sir. అలాగే Sharada institute group of institutions sorry Srinivasa Reddy గారు, శారదా ఇన్స్టిట్యూట్ మన శ్రీనివాసులు గారు, మరి వారికి ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది మా మధుసూదన్ రెడ్డి గారి చేతుల మీదుగా. శ్రీనివాసులు రెడ్డి గారు శ్రీనివాసులు గారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you very much.
Vishwa Pragathi chit fund private limited గౌరవనీయులు తుంగా రమణయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి మధుసూదన్ రెడ్డి గారి అలాగే మా ప్రత్యేక సార్ వాళ్ళ చేతుల మీదుగా మరి సన్మాన కార్యక్రమం జరుగుతోంది. వారికి స్వామివారి ఆశీస్సులు పూర్తిగా లభించాలని కమిటీ మెంబర్స్ అందరి వైపు నుంచి అలాగే మా భక్తాదుల వైపు నుంచి కోరుకుంటున్నాం sir. Thank you sir, thank you very much sir. Rangareddy sir, thank you very much sir. ప్రత్యేక ధన్యవాదాలు సార్, thank you sir. వారి కుటుంబ సభ్యులకి అండ్ సార్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే స్వామివారి ఆశీస్సులు పూర్తిగా లభించేవారు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir, thank you very much.
మీకు లైటింగ్ పడిందనే కొంచెం వెనక్కి పోతాం కూడా.
అలాగే Sharada group of institutions Shri Srinivasulu గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది కమిటీ మెంబర్స్ చేతుల మీదుగా. Thank you sir. మీకు మీ కుటుంబ సభ్యులకు స్వామివారి స్వామివారి ఆశీస్సులు పూర్తిగా లభించాలని కోరుకుంటూ అలాగే వ్యాపారవేత్త హేమంత్ గారు, హేమంత్ గారికి సన్మాన కార్యక్రమం.